హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. అదేనండి, మేమైతే అమ్మవారికి సార పెట్టడానికి బోడుప్పల్లో ఉన్న నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. నా కోరిక అయితే తీరిందండి. అందుకే నేను అమ్మవారికి సార పెట్టి వన్ నాట్ ఎయిట్ నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేసేసాము. అది ఏంటి నా కోరిక, ఎన్ని డేస్లో తీరింది అనేది మొత్తం మేము అమ్మవారికి సార ఎలా పెట్టాము, అక్కడ టెంపుల్ అంతా నేను మళ్ళీ చూపిస్తానండి. మీకు ఒకసారి చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ టెంపుల్ టైమింగ్స్ కూడా మార్చారండి, అవన్నీ కూడా నేను మీకు చెప్తాను. ప్రదక్షిణ టైమింగ్స్ చేంజ్ చేశారు. సో మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చామండి ట్వెల్వ్కి. అప్పుడు మనకి టెంపుల్ క్లోజు, అంటే లోపల అమ్మవారికి అయితే గేటుకి అది మనకి తాళం అయితే వేసి ఉంటారు, కానీ అమ్మవారు మనకు కనిపిస్తారు. ఆ టైంలోనే మనకి ఇప్పుడు ప్రదక్షిణ టైమింగ్స్ మార్చారు. సో ఏంటంటే మేము వచ్చిన త వచ్చేప్పటికి చాలా రష్ ఉన్నారండి జనాలు, అడుగు వేయేంత వేసే అంత ఇది కూడా లేదు. సో అప్పుడు అయితే మేము అంటే పదహారు ప్రదక్షిణలు చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత తర్వాత మనకి కొంచెం తగ్గిందండి రద్దీ. అప్పుడైతే మేము ఫాస్ట్గా చేసేసుకున్నాం వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు. వీళ్ళంతా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేసేవాళ్ళండి. అందుకే కొంచెం ముందుగా అయితే చాలామంది ఉండే, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మేమైతే ఇట్లా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. అక్కడ మనకి ఆలయం వాళ్ళే ఏంటంటే ఒక ఇస్తారనమాట, నూట ఎనిమిది నెంబర్స్ ఉన్నది ఒక కార్డ్ లాంటిది ఇస్తారు మనకి. చూసారు కదా, ఇదిగో ఇలాంటిది. అక్కడ చూసారు కదా, శ్రీ శ్రీ మాతా నిమిషాంబిక దేవి ఆలయం. అక్కడ మనకి చూసారు కదా, ఓం దుర్గే మహేశ్వరి గిరిద్ర కుమారి గౌరీ నారాయణి త్రిపుర సుందరి ఇట్లా ఒక మంత్రం ఉంటుందండి. కింద చూసారా, నిమిషంలోనే కోరిక కోరుకోవాలి. తర్వాత మనం ఆ మంత్రం చదువుకుంటూ ఇలా వాళ్ళు టూత్పిక్ స్టిక్ ఒకటి ఇలా కార్డ్ ఇలాంటిది ఒక పేపర్ ఇస్తారు. దాంట్లో వన్ నాట్ ఎయిట్ నెంబర్స్ ఉంటాయి. మనం ప్రదక్షిణ చేస్తూ అవి హోల్ ఇలా చేసుకుంటే మనకి గుర్తుంటుంది కదా, సో అందుకని ఇస్తారనమాట, మర్చిపోకుండా ఉండటానికి. పెన్తో అయినా టిక్ పెట్టుకోవచ్చు. మా ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిందండి. తర్వాత అయితే మేము బయట కొబ్బరికాయ అయితే కొడుతున్నారు మా వారు, చూసారు కదా. తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని వచ్చిన తర్వాత నేను అమ్మవారికి అయితే సారంతా ప్రిపేర్ చేస్తున్నాను. సార పెట్టడానికి మనకి అక్కడ వాళ్ళు కౌంటర్, అక్కడ ఆలయ కమిటీ వాళ్ళు మనకి ఒక స్లిప్ అయితే ఇస్తారండి. దానికి మనం ఒక ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ పే చేయాలి. దాని మీద మన పేర్లు అవి రాస్తారు. చీర పెట్టేటప్పుడు అక్కడ వాళ్ళు మన గోత్రనామాలు అవి చదువుతారనమాట. ఆ పేపరే అది వాళ్ళు చీరలో పెట్టు పెట్టారు. చూసారు కదా, ఒక ప్లేట్లో అయితే నేను అమ్మవారికి తెచ్చిన పసుపు కలర్ పట్టు చీర పెట్టాను. దాంట్లో ఫ్రూట్స్, బనానాస్, అలాగే ఆకు ఒక్క పుష్పాలు, పసుపు, కుంకుమ ఇట్లా ఒక్కొక్కటిగా అమ్మవారికి ఏమైతే పెడుతున్నామో అవన్నీ అయితే నేను దాంట్లో సర్దుకుంటున్నానండి మంచిగా. అలాగే దక్షిణ కూడా పెట్టాను అమౌంట్. నెక్స్ట్ అలాగే పూలు నేను నార్మల్గా చీరలో అని వారకానికి పెట్టానండి. నేను పూలదండ అయితే తీసుకొచ్చాను అమ్మవారికి, చూసారు కదా. అలాగే ఒక డజన్ బ్యాంగిల్స్, గాజులు కూడా అండి, ఆకుపచ్చ గాజులు తీసుకున్నాను.
ఇవన్నీ ఒకసారి ఇలాగా ఇక్కడ వాళ్ళు ఏంటంటే వడిబియ్యం కూడా పోస్తారండి, అది మొక్కు ఉంటే. నాకు అలా ఏం లేదు, నేను నా మామూలుగా కోరిక తీరిన తర్వాత వచ్చి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ చేసిన తర్వాత ఇలా స్వీట్స్ అంటే సారే అంటే మనం పూలు పండ్లు స్వీట్లు కూడా పెడతాం కదండి, ఐదు రకాల అలాగా నేను అలా స్వీట్స్ కూడా తెచ్చాను, ఒక తొమ్మిది రకాల అలాగా. అలాగే పూలదండ ఇలా మొత్తం అన్నీ అయితే నేను ఇలా ఇలా మొత్తం అన్నీ సర్దుకున్నానండి ఒక ప్లేట్లో. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టాను. మళ్ళీ మనకి టెంపుల్ సిక్స్కి అంటే ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ చేస్తారండి, అమ్మవారి గేట్ వేసేస్తారు. తర్వాత మళ్ళీ మనకి ఫైవ్ థర్టీ సిక్స్కి ఓపెన్ చేస్తారనమాట. అప్పుడు మనకి చీర అవన్నీ అమ్మవారికి పెట్టేసి పూలదండ అవన్నీ వేస్తారు. చూశారు కదా, అది అక్కడ పెట్టాను నేను, అమ్మవారి గేటు ముందు పెట్టాను చూడండి స్టెప్స్ పైన. అక్కడికి ఎవరు వెళ్ళరండి, నేను వాళ్ళని పర్మిషన్ తీసుకొని వెళ్ళాను అనమాట. సో అక్కడ పెట్టేస్తే ఏంటంటే అయ్యగారు వచ్చి గేటు తీసిన తర్వాత లోపల అమ్మవారి దగ్గర అయితే వేస్తారంట చీర అవన్నీ, పసుపు కుంకుమ గాజులు మొత్తం. నేను అక్కడ పెట్టి అమ్మవారికి ఇలా చేతులతో చూయించి నేను నమస్కారం అయితే చేసుకొని వచ్చానండి. తర్వాత పక్కన రావి చెట్టు కింద ఇట్లా పడగలైతే ఉన్నాయి. శుక్రవారం కదా, దశమి ఈరోజు చాలా మంచిది, అందుకని ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా, ప్రదోష ప్రదోషకాల టైం అవుతుంది, అందుకని నేను పడగల దగ్గర దీపం అయితే వెలిగించానండి, మంచిదని చెప్పేసి. అప్పటికే మాకు ఫోర్త్ ఫోర్త్ దాటిపోయింది టైం అయితే. సో ఇలా నేను రావి చెట్టుకి పడగలకి అంతా పసుపు కుంకుమలతో మంచిగా అలం అలంకరించానండి. బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ ఇలా అన్నీ వేసేసి మంచిగా పువ్వులు అన్నీ పెట్టేసి కింద అయితే బియ్య పిండితో ముగ్గు వేసి పడగల కింద పాదాల దగ్గర చూశారు కదా, తోక దగ్గర నేను ముందుగానే కొత్త ప్రమిద తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి. దాంట్లోనే నూనె ఒత్తులు అన్నీ వేసి పసుపు కుంకుమలతో ముగ్గు వేసేసి తర్వాత నేను పడగలనైతే అలంకరిస్తున్నానండి. అక్కడ పడగలతో పాటు మనకి నేను ఆల్రెడీ ముందు టెంపుల్ వీడియోలో పెట్టాను అంతా. మీకు ఒకవేళ మళ్ళీ టెంపుల్ది కావాలి అడ్రస్సు మొత్తం అంటే కామెంట్లో అడగండి అండి, నేను మీకు డీటెయిల్గా నేను మళ్ళీ మెసేజ్ చేస్తాను. నా కోరిక అయితే తీరిందండి. అదే ఆల్రెడీ మీకు మీరు చూశారు కదా గృహప్రవేశం వీడియో, అదేనండి. మేము చాలా డేస్ నుంచి అను అనుకుంటున్నాము, మనీ అందుబాటులో లేక ఇట్లా సర్దుబాటు అవ్వక ఇలా ఇలా ఏదో ఒక రీజన్ మీద మాకు అయితే డిలే అవుతూ ఉంది. ఇంకోటి కరెక్ట్ హౌస్ మాకు ఫేసింగ్ కుదరక ఇట్లా సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం అవుతూనే ఉంది. హౌస్ అయితే అవ్వట్లేదు మాకు తీసుకుందాం అంటే హైదరాబాద్లో. సో ఏంటంటే నేను ఇది ఇట్లా సీరియల్ యాక్టర్స్ టీవీ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారండి. సో అలా నేను యూట్యూబ్లో చూసి నేను వెళ్ళాను అనమాట. మేము గూగుల్లో మ్యాప్ పెట్టుకుని వెళ్ళాం, మాకు మామూలుగా తెలియదు. ఆ రోజు నేను వారాహి నవరాత్రులప్పుడు వెళ్ళానండి.
అట్లా నేను అమ్మవారికి అయితే పదహారు ప్రదక్షిణలు చేసి ఒక్క నిమిషంలో కోరిక కోరుకొని న్యాయబద్ధమైన కోరిక వచ్చానండి. నిజంగానే ఇరవై ఒక్క రోజులో కోరిక తీరుతుంది అని చెప్పారు. అలాగే నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే మాకైతే అంత అమౌంట్ కూడా సమకూరింది. అలాగే హౌస్ కూడా మేము అనుకున్నట్టు మాకు దగ్గరలో మంచి సెంటర్లో మంచి ఫేసింగ్తో మంచిగా కుదిరిందండి. మేము దాంట్లో కంపెనీ అయితే పెట్టుకున్నాము, ఫ్యామిలీ ఉండట్లేదు ఆఫీస్ బిజినెస్ పర్పస్ మీద. సో అలాగా చాలా మహిమగల తల్లి అండి అమ్మవారు. చూశారు కదా, మా వారైతే దీపం వెలిగించారు నాగమయ్య పడగల దగ్గర, నాగరాజు దగ్గర అగరబత్తులు ధూపం అది వేసి పూజ అయితే చేసేసుకున్నానండి నేను. చాలా మహిమగల తల్లి అండి. అందుకనే అంత తండోపతండాలుగా భక్తులైతే అలా వస్తున్నారు, అలా ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ముందుగా మనమైతే కోరిక కోరుకునేటప్పుడు పదహారు ప్రదక్షిణలు చేయాలండి. ఒక్క నిమిషంలో కోరిక కోరుకొని ప పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. ఆ తర్వాత మనకి కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారికి అలా చీర అవి పెట్టుకొని అక్కడ అన్నదానం అవి చేస్తారు. అక్కడ ఇష్టమైన వాళ్ళు అన్నదానానికి కూడా డబ్బులు ఇస్తారండి. ఇంకోటి ప్రతి శుక్రవారం అక్కడ అన్నదానం అయితే జరుగుతుంటుంది. చూసారు కదండి, నాకైతే పడగల దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను అమ్మవారి పసుపు కుంకుమ సూత్రాలకి పెట్టుకొని అలాగే అమ్మవారి నాగమయ్య దగ్గర తోక దగ్గర ఉన్న ఒక పుష్పం కూడా తీసి పెట్టుకున్నానండి. ఇంకక్కడి నుంచి అయితే మేము వచ్చేసాము. నెక్స్ట్ పక్కనే సారీ అండి, ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు ఉన్నారు. స్వామి దగ్గర కూడా నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసేసి తర్వాత అయితే నేను మీకు టెంపుల్ అంతా చూపిస్తాను చూడండి అండి. బాబా దత్తాత్రేయ స్వామి. ఈ బాబా దత్తాత్రేయ స్వామికి ఏంటంటే గేటు అనేది లేదు, అందుకే క్లోజ్ లేదు. ఇక్కడ అయితే శివయ్య నంది ఎదురుగా శివయ్య టెంపుల్ అయితే క్లోజ్ చేస్తుంది, సిక్స్కే ఓపెన్ చేస్తారు. అటు సైడు రాముల వారు అలాగే విఘ్నేశ్వర స్వామిది కూడా క్లోజ్ ఉండే. చూసారు కదా ఆంజనేయ స్వామి టెంపుల్ అంతా చూపిస్తాను చూడండి అండి. ఇప్పుడు కొంచెం రద్దీ తగ్గింది, అందరు వెళ్ళిపోయారు ప్రదక్షిణలు చేసుకొని, కొంచెం మందే ఉన్నారు చేసేవాళ్ళు. చూసారు కదా, ఇలా మనకి గర్భగుడిలో అమ్మవారు కూడా కనిపిస్తారు చూడండి అండి. వాళ్ళు అడ్డు ఏం పెట్టలేదు, జస్ట్ ఆ కటకటాలకి తాళం వేశారు అంతే గేటుకి. గర్భగుడిలో అమ్మవారు చూడండి ఎంత బంగారు తల్లిలాగా ఎంత చక్కగా ఉన్నారు కదా, చాలా పవర్ఫుల్ అమ్మవారండి. కన్ఫామ్గా రండి. చూసారు కదా, నేను ఇది మీకు ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే టైమింగ్స్ మారాయండి చూడండి. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకే పదహారు మరియు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం కోసం అనుమతించబడుతుంది. మిగతా టైంలో వెళ్తే మనం ఓన్లీ దర్శనమే చేసుకోవాలండి, లేదంటే ఒక మూడు ప్రదక్షిణలు చేయాలంతే. ఇలా మనం కోరిక కోరుకొని ప్రదక్షిణ చేయాలి అంటే మాత్రం ఆ టైంలోనే వెళ్ళండి కన్ఫామ్గా. తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నాను, ముందు వెళ్తే ఇబ్బంది పడిపోతారు.
ఆ టైంలో వెళ్తే చక్కగా ప్రదక్షిణ చేసుకొని వచ్చేయచ్చు. అలాగే ఆలయం మనకి ఏ టైంలో అనేది ఓపెన్ ఉంటుంది అనేది కూడా నేను మీకు అందుకే చూపిస్తున్నాను. ఈ మంత్రం అండి, ఈ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణ చేయాలి మనము. కింద ఉంది కదా ఓం దుర్గే మహేశ్వరి అనేది, ఇక్కడ చూసారు కదా. ఇరవై ఒక్క రోజులో మనకు మన కోరిక అనేది తీరుతుంది. ఇది కన్ఫామ్ అండి, అంటే ఎవరో చెప్పింది అని కాదు, నేనే నిదర్శనం దానికి. నాకైతే తీరింది కదా, అందుకని నేను అంత నమ్మకంతో మీకు చెప్తున్నాను. ఈరోజు అయితే మా మొక్క అయితే మేము చెల్లించుకొని వచ్చామండి. చూడండి, ఆలయం కూడా మనకి మార్నింగ్ సిక్స్కే ఓపెన్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యలో క్లోజ్ చేస్తారు. ఆ టైంలో ప్రదక్షిణ ఎందుకు అలా మార్చారంటే దర్శనానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా చేంజ్ చేశారంటండి టైమింగ్స్. సో మనం ఎప్పుడు వెళ్ళినా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. బయట నవగ్రహాలండి, శనైశ్వర స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నారు కదా. శనైశ్వర స్వామి విగ్రహం నేను చాలా దిక్కలు చూశాను, కానీ ఇక్కడైతే నాకు భలే ముద్దుగా చక్కగా అనిపించింది. బండారండి కుంకుమ, ఇక్కడ ఇలా తడి కుంకుమ ఇలా కలిపేసి పెడతారు పెట్టుకోవడానికి, పొడిగా ఉండదు. అది కూడా ఒక స్పెషల్ ఇక్కడ. ఇది బయట అండి, టెంపుల్ ప్రాంగణం బయట వైపు. అమ్మవారి టెంపుల్ ఎదురుగానే మనకి శ్రీ పోచమ్మ దేవాలయం కూడా ఉంటుందండి. నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను అమ్మవారిని కూడా. అయిపోయిందండి. అక్కడి నుంచి అయితే మేము వచ్చేసాం. ఈవినింగ్ ఫైవ్ అయి ఫైవ్ థర్టీ అయిపోయింది. మా పిల్లలు స్కూల్ లేట్ అయిపోతుందని వచ్చేసాం. మార్నింగ్ నుంచి మేము ఏం తినలేదు, అందుకే అక్కడ హోటల్లో ఆగేసి కొంచెం టిఫిన్ అయితే తినేసామన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. అంతే. వీడియో మీకు నచ్చింటే please do like, share and subscribe. Thank you for watching.